రాక్షస పాలనను అంతమొందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ శాంతితో అభివృద్ధి పదంలో నడవాలని పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొనిదెల నాగబాబు అన్నారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను గెలిపించాలని ప్రచారం నిమిత్తం వచ్చిన ఆయన గోకుల్ గ్రాండ్లోని సోమవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయిందని, ప్రజలు స్వేచ్ఛను కోల్పోయి భయంతో వారి అభిప్రాయాన్ని చెప్పడానికి కూడా సందేహించే పరిస్థితుల్లో ఉన్నారంటే రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చని తెలిపారు. పిఠాపురం అత్యద్భుతంగా ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా తీర్చిదిద్దాలన్నది పవన్ కళ్యాణ్ కోరిక అన్నారు. ఈ కార్యక్రమంలో serial actor Sagar, Mogali Rekulu RK Naidu fame Kadari Tummaiah Naidu, Vennapu Chakradharrao, Venna Jagadish, Pilla Sivasankar తదితరులు పాల్గొన్నారు.
ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పుకునేటువంటి మీడియాకి చాలా గొప్ప బాధ్యత ఉంది ప్రజాస్వామ్యంలో. ఎక్కడా న్యాయం జరగకపోయినా ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు మీ ద్వారా న్యాయం జరుగుతుంది అని ప్రతి ఒక్క పౌరుడు, భారతీయ పౌరుడు నమ్ముతారు. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడంలో ఫోర్త్ ఎస్టేట్గా మన ప్రజాస్వామ్యానికి నిలబడేటువంటి ఒక ఆర్గనైజేషన్ అంటారు, ఒక వ్యవస్థ మీడియా. ఇవాళ electronic and print and social media వచ్చినా సరే అన్నింటినీ కలిపి మీడియానే అంటాం. సో మేము ఇవాళ మా జనసేన తరఫున మీ అందరినీ ఇలా కలవటం చాలా సంతోషంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ ఊరికే మీతోటి 1-to-1 interaction కలుద్దాం తప్ప పెద్దగా మాట్లాడాలనేటువంటి ఆలోచనతో అయితే మేము లేము. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇన్ని మైకులు పెట్టిన తర్వాత మీరు మాట్లాడాలి కాబట్టి మా వైపు నుంచి మీకు అప్పీల్ చేసుకుంటున్నాం. ఇక్కడున్న అంటే మాకు రెండు రకాల ఒపీనియన్స్ ఉంటాయి ఛానల్స్ మీద. ఒకటి, ఛానల్ రన్ చేసే యాజమాన్యం, ఛానల్లో పనిచేసేటువంటి జర్నలిస్ట్, ఇద్దరిది ఎప్పుడు కూడా కలవదు. యాజమాన్యానికి ఒక రకమైనటువంటి ఫేవర్ ఉంటే మీకు అందరినీ సమానంగా న్యాయంగా చూపించాలన్న భావం మీ అందరికీ ఉంటుంది. కానీ ఏ పాత్రికేయుడు లేకపోతే ఏ జర్నలిస్టు కూడా కొన్ని సందర్భాల్లో యాజమాన్యం యొక్క విధానానికి లోబడి పనిచేయాలి. కాబట్టి మీతో ఎవరితోటి మాకు, ఎస్పెషల్లీ జర్నలిస్ట్ ఎవరితోటి మాకు ఎటువంటి అభిప్రాయ భేదాలు కానీ హార్ట్ ఫీలింగ్స్ కానీ లేవు. కానీ చాలా సంస్థలు వాళ్ళ వాళ్ళ యాజమాన్యం తాలూకు రిపోర్టింగ్ వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళ దగ్గర చేయాలి కాబట్టి, వాళ్ళతోటి పనిచేయాలి కాబట్టి కొన్నిసార్లు మాకు వ్యతిరేకంగానో లేకపోతే మాకు అనానుకూలంగానో లేకపోతే మాకు నష్టం కలిగించే విధంగానో మీరు రాసినా మేము మనస్ఫూర్తిగా అర్థం చేసుకోగలం. ఇది కేవలం మీ గుండెల్లోంచి వచ్చింది కాదు, మీ ప్రెషర్ వల్ల వచ్చిందని మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడున్న ఏ జర్నలిస్ట్ తోటి మాకు ఎటువంటి అభిప్రాయం అయితే లేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి రాజకీయాలకు రాకపోయి ఉంటే ఆయన కలవటానికి కూడా మాకెవరికి ఛాన్స్ రాదు. అంత ప్రైమ్లో ఉండాల్సిన వ్యక్తి ఉన్నారు. ఇవాళ ఈనాటికి తెలుగు ఇండస్ట్రీలో అత్యున్నత స్థానం ఆయనది. అలాంటి పవన్ కళ్యాణ్ గారు వాటిని అన్నింటినీ వదిలిపెట్టి ప్రజల కోసం ముందుకు వచ్చి గత 10 సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. రిలెంట్లెస్గా మేము ఆయనతో పాటు మేము పోరాడుతున్నాం. మాకు ఒక 5 ఏళ్లకు 10 ఏళ్లకు రాజకీయం చేసి ఏదో ఒకటి సంపాదించి తర్వాత మూటముల్లే సర్దుకునే ఇంట్రెస్ట్ మాకు లేదు. చచ్చేదాకా ఇలాగే ఉంటాం, ఇక్కడే ఉంటాం. నాకు చేతనైనంత వరకు మా పవన్ కళ్యాణ్ గారికి, మా లీడర్కి మేము వెన్నుదన్నుగా ఉంటాం. ఆయన చివరి వరకు ఇక్కడే ఉంటారు. మాకు ఎటువంటి ఎజెండాస్ లేవు. మేము దమన నీతి మీద, దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద పోరాడుతూనే ఉంటాం, యుద్ధం చేస్తూనే ఉంటాం. ప్రజలకి న్యాయం జరిగే వరకు యుద్ధం చేస్తూనే ఉంటాం. ఇవాళ మీ అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి, ఎవరు సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఎవరు సంతోషంగా ఉన్నారు? మేము గత 1.5-2 మంత్స్ నుంచి ఎంతో మందిని కలిసినప్పుడు ఏ ఒక్క పౌరుడు కూడా, ఏ ఒక్క మహిళ కూడా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ప్రతి వాళ్ళు ఏదో ఒక నష్టపోయి కంప్లైంట్ చేస్తూ, ఉద్యోగస్తులు అవనండి, డిఎస్సి విద్యార్థులు అవనివ్వండి, డ్వాక్రా గ్రూప్ మహిళలు అవనివ్వండి.
రాజకీయాలు ఎలా ఉండాలంటే సేవలు అందించడానికి ఉండాలి తప్ప భయపెట్టడానికి ఉండకూడదు అనిపించింది. రకరకాల మంది అంటే ఆడపిల్లల అదృశ్యం, 30,000 మంది అదృశ్యమయ్యారంటే నిజంగా 30,000 మంది కౌంట్ చేస్తే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇదే కంటెంట్ తో నేను సినిమా చేశాను ది 100 అని. అసలు నాకు ఇంకా రీసెర్చ్ చేయాలనిపించింది. అన్నిటికీ క్వశ్చన్ మార్క్. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఎలా ఉండేది, ఒక సేఫెస్ట్ ప్లేస్ లా ఉండేది, ఇప్పుడు అలా కనిపించట్లేదు. సో వెతికిన కొద్దీ అన్ని ఆన్సర్స్ ప్రజలకు తెలుస్తున్నాయి, కానీ బయటికి చెప్పలేకపోతున్నారు. వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలే బయటకు వచ్చి మాకు న్యాయం కావాలని అడుగుతుంటే అర్థమైంది కదా, వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు బయటకు వచ్చి మాకు న్యాయం చేయండి మొర్రో అని జనాల్ని వేడుకుంటున్నారు. అంటే మన సిచ్యువేషన్ ఏంటి అని ఒక్కసారి ఆలోచించండి. మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం, ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నాం. ఎంతో మంది ఇక్కడ నుంచి వచ్చి ఉపాధి అవకాశాల కోసం స్విగ్గీ బాయ్గా, వాచ్మెన్గా ఎన్ని కష్టాలు పడుతున్నారు హైదరాబాద్లో మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ రోడ్లు, మౌలిక సదుపాయాలు, మినిమం అంటే మనిషికి కావాల్సిన మినిమం, అంతకు మించి ప్రధానంగా స్వేచ్ఛ, అది లేకపోతే మనిషి పరిస్థితి ఏంటి? ఈసారైనా దయచేసి దయచేసి ఆంధ్ర ప్రజలు తెలుసుకొని వాళ్ళకి నిజంగా ఎవరు వాళ్ళ కోసం నిలబడతారో వాళ్ళకి ఓటేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఇందులో ఇప్పుడే నాకు ఒక న్యూస్ అందించింది. ఆ సినిమా ఆర్టిస్టులు అనేవాళ్ళు సమాజంలో ఒక బాధ్యతను పోషిస్తారు. వాళ్ళని చూసి కొంతమంది నేర్చుకుంటారు, కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, కొంతమంది రకరకాలుగా ఉంటారు. మేము ప్రచారానికి వస్తుంటే ప్రచారంలో భాగమైనందుకు ఒక పెద్ద మనిషి సినిమా ఆర్టిస్టులను రాజకీయాల్లో బైకాట్ చేయాలి. ఇదేంటండి, సినిమా రంగం వాళ్ళు రాజకీయాలకు రావద్దా? ఓన్లీ ఫ్యాక్షనిస్టులే రావాలా? ప్రతి పౌరుడికి రాజకీయాల్లో పోటీ చేసే హక్కు రాజ్యాంగం కల్పించింది. ఆయన పెద్ద ఆయన కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఆయన సాదాసీదా మనిషి కాదు. ఒకప్పుడు నాయకుడు, ఒక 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 జాతిని లీడ్ చేసిన వాడు. అలా మాట్లాడడం నాకు ఎందుకో అరే ఏంటి, తెలియని వాళ్ళు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, తెలిసిన వాళ్ళు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది. అలాంటి వ్యక్తి సినిమా రంగంలో వాళ్ళని బైకాట్ చేయాలి ఏంటది?